ఈరోజు ముప్పై ఒక్క మార్చ్ రెండు వేల ఇరవై ఐదున పద్మశాలి కుల బాంధవులు శ్రీ భావన ఋషి పండగ సందర్భంగా కళ్యాణ మహోత్సవములో భాగంగా విశాఖ జిల్లా కమిటీ ఉత్తరాంధ్ర మెయిన్ కమిటీ సభ్యులు అయిన పప్పు రాజారావు, తద్లాపు వెంకటేశ్వర్లు, కొప్పుల రామ్ కుమార్, శ్రీకాకుళం ఇమంది విశ్వేశ్వరరావు, నాతయపాలెం మాడెం అప్పారావు, వానపల్లి జగ్గారావు, కట్ట రామారావు, ఎల్ఐసి రాజు, నాల అప్పారావు, పద్మశాలి మిడుతూరు రాము, నెల్లమర్ల వాస్తువేరు సుమారు ఇరవై మంది నాలుగు కారులలో ప్రయాణం చేసి మొదటగా ఆరులోవ పద్మశాలి సంఘం కాకి అప్పలరాజు వంట మాస్ రాజు కుల బంధువులును మొదటిగా దర్శనం చేసుకుని తదుపరి మార్కండేయ స్వామి దేవాలయం కనితి వడ్లపూడి స్వర్ణపూడి సత్యం, కోసూరు పెంటారావు కాకి ఈశ్వరరావు, కోసూరి అప్పారావు, కోసూరు వెంకటరమణ ఆధ్వర్యంలో దర్శనం వాళ్లకి సన్మానం. తదుపరి కొండ కొప్పాక అనకాపల్లి దగ్గర వానపల్లి జగ్గారావు వారి కమిటీ ఆధ్వర్యంలో సోమవార దర్శనం, వారు కమిటీ ఆధ్వర్యంలో సన్మానం. తదుపరి దుప్పుతురు అచ్యుతాపురం దగ్గర మేడం సురప్ప ఆధ్వర్యంలో దర్శనం సన్మానం. తదుపరి రాంబిల్లి దగ్గర కొత్తపేట దొడ్డి మల్లేశ్వరరావు తేలుకుమార్ వారి ఆధ్వర్యంలో దర్శనం సన్మానం. కుల బంధువులు ఈ రోజున విశేషమైనటువంటి మంచి కార్యక్రమాలు ఆహ్వానం మేరకు వెళ్లి స్వామివారి దర్శనం చేయడం జరిగిందని తెలియచేయటం జరిగింది. సహకరించినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియచేశారు. పప్పు రాజారావు, తెడ్లాపు వెంకటేశ్వర్లు, కొప్పుల రాంకుమార్, కట్ట రామారావు.